రోజు రోజుకు డ్రైవర్ వర్సెస్ ప్రయాణికులు. ముప్పై నిమిషాల పాటు పోలీస్ స్టేషన్ ముందు నిరీక్షించిన బస్సు, అరవై మంది ప్రయాణికులు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ కు వచ్చేలోపు బస్సుపై ఓ ప్రయాణికురాలు దుర్భాషలాడిందంటూ పోలీస్ స్టేషన్ నందు బస్సు ఆపి కంప్లైంట్ ఇచ్చిన బస్సు డ్రైవర్. పూర్తి వివరాల్లోకి వెళితే T S zero seven U G seven three zero nine Hyderabad డిపోకు చెందిన bus Hyderabad Mahatma Gandhi bus station నుండి కొల్లాపూర్ వెళ్తుంది. జడ్చర్ల కొత్త బస్టాండ్కు వచ్చిన తర్వాత వెళ్లాలని జడ్చర్ల శ్రీనివాస్ నగర్ కాలనీకి చెందిన ఒక మహిళ బస్సు ఎక్కింది. ఇక్కడితోనే బస్సులో కొట్లాట మొదలైంది. ఫ్రీ బస్ పథకం ఇలా దుర్వినియోగం అవ్వడమే కాకుండా నిధులకు ఆటంకం కలిగించడం తీవ్ర దుమారానికి దారితీసింది. ఇలాంటి ఘటనలు ఆర్టీసీ బస్సులలో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. బస్సు డ్రైవర్ మహిళపై ఫిర్యాదు చేయగా మహిళ బస్సు డ్రైవర్పై ఫిర్యాదు చేశారు. ప్రయాణికులందరూ పోలీస్ స్టేషన్కు వచ్చి విషయం సీఐకి తెలపడంతో బస్సు డ్రైవర్ను వదిలేసిన సీఐ ఇరవై నిమిషాల తర్వాత మహిళను కూడా పంపించి వేశారు.
మా డిఎంతో కూడా కంప్లైంట్ ఇస్తా, డిపోలో డిపోలో కంప్లైంట్ ఇస్తామా?
నీ ఫోన్ నెంబర్.
మా సార్ కూడా కంప్లైంట్ ఇస్తా అక్కడ. లోపడుకో అంటే చెంపాలా తింటావా? చెంపాల అన్న అన్నదా లేదా అన్న? కరెక్టే పనా సాక్ష్యం పలకానా అన్నదా లేదా? డ్రైవర్ది చెంపాల పడతా. నువ్వు ఎంప్లాయీవే? ఎంప్లాయ్ అయితే రఫ్ అండ్ టాప్ ఉంటావా? లోపడుకోమంటే రఫ్ అండ్ టాప్ ఉంటావా? చెంపావాళ్ళ తెంగుతావా నావే? కిరాణా కండక్టర్ అన్నా కిరాణా లోపడుకోమంటే చెంపావాళ్ళు తెంగుతా అంటే కిరా బస్సు రివర్స్ చేసాగు.
ఏమైంది?
గొడవ కాలే, అది ప్యాసింజర్ ఈడ ఉన్నదన్న, లేడీస్ ఉన్నారు.
ఉమ్.
లోపడికో అమ్మాయి నిలబడ కింద పడతావు, బ్రేక్ వేస్తే కింద పడతావు అన్న.
ఉమ్.
అంటే నేను నో నో నీకేమైంది, ఎందుకు నిలబడతా, వాళ్ళతో కానీ చెప్ప వాళ్ళు కానీ ర్యాష్గా మాట్లాడింది సార్ ఆమె.
ఓకే, మీరు మీరు కేసు పెట్టారా మీరు?
నేను పోయి పిటిషన్ ఇచ్చేసిన ఆమె.
ఓకే
ఎస్ఐ సార్ కలిస్తే పిటిషన్ ఏంటి ఆమె ఏమి అని చెప్పింది.
ఓకే. ఇప్పుడు ఆమె ఈడుందా ఆడుందా?
పిటిషన్ ఇచ్చి లోపల ఉంది, లోపల కూర్చోబెట్టుకున్నారు ఆమె.
లోపల కూర్చోబెట్టుకుర్రా?
పిటిషన్ రాసుకున్నారు ఆమె మీద నాతోని, లోపల వేసుకున్నారు.
ఓకే. మీ పేరు?
పరమేశ్ నా పేరు.
ఓకే.
లోపడుకోమంటూ.
ఏం కాలేదు, డ్రైవర్ ఉంటే ఎన్నికి పో అమ్మ అడగు, నిలబడితే కింద పడతావు, ప్రాబ్లం వస్తుంది అని చెప్పిండు. కింద పడితే కష్టం కదా ఎన్నికోనంటే నేను ఎందుకు పోతా, నీది ఆ బస్సు, నీ అమ్మది ఆ బస్సు, నీ అబ్బదా అని ఆయన కొట్టడానికి లేచింది. నువ్వు ఎక్కువ మాటలు చెప్పాలా కొడతా నేను, నువ్వేమనుకుంటున్నావు అని అంటుంది.
చెప్పవలు కాదని మాట్లాడుతున్నా. నేను ఒక ఎంప్లాయీని అది అని.
ఆ నేను ఒక ఎంప్లాయీని, మీరు ఏమనుకుంటున్నారు అని అంటుంది. పాపం ఆయన ఏమంటలేడు డ్రైవరు, ఎన్ని కోమ్మా అని అంటుండ్రు. అయినా కానీ సీట్ ఇచ్చిండ్రు. ఆయన ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది, బాగా మాటలు మాట్లాడుతుంది. అసలు అది కరెక్ట్ కాదు. ఆమె ఎవరో ఒక ఎంప్లాయ్ అంటే ఆమె అర్థం చేసుకోవాలి. ఆయన మీద కొట్టడానికి లేస్తుంది డ్రైవర్ మీద, అది కరెక్ట్ కాదు కదా. అందరు ఎంత చెప్పినా వింటలేదు బస్సులు అసలు ఆమె.